అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో సంక్రాంతి వేడుకకు ఇంటికి వచ్చిన కొత్త అల్లుడికి అత్తమామలు ఊహించని విధంగా విందు ఏర్పాటు చేశారు. కోటిపల్లి రమణ, అమ్మాజీ కుమార్తె తనుస అల్లుడు సతీష్కి ఇటీవల వివాహం జరిగింది. ఇంటికి వచ్చిన అల్లుడు సతీష్కు కుటుంబ సభ్యులు హారతి ఇచ్చి పువ్వులు జల్లుతూ ఘన స్వాగతం పలికారు. ఏకంగా నూట ఇరవై రెండు రకాల వంటకాలతో విందు భోజనం ఏర్పాటు చేసి దంపతులకు కొసరు కొసరు తినిపించారు.